ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
ఈ తారకానికి భౌతికంగా కొన్ని ముద్రలు చెప్పారు. ఆ ముద్రలంతా అక్కడ ఉండవు. అది ప్రణవోపాసనతో ఆనందించుట షణ్ముఖి. పంచముద్రలు కదమ్మా, ముద్రలు పంచముద్రలు చెప్పారు కదా. తారకం అంటే పంచముద్రల్లో ఉండేటువంటి మెలకువలు తెలుసుకోవడమే తారకం. పంచముద్ర షణ్ముఖి, శాంభవి, ఖేచరి, భూచరి, మధ్యమ. షణ్ముఖి, శాంభవి, ఖేచరి, భూచరి, మధ్యమ. కలిపేసేయమ్మా. ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకు ఈయన కూడా చెప్తాడు, అసలు నాకైతే తెలియదు కాబట్టి సంక్షిప్తంగా చెప్పా, ఇలా సంపూర్ణంగా చెప్తాడు అనుభవానంద స్వామి. షణ్ముఖి అంటే ప్రణవోపాసనతో ఆనందించుట. ప్రణవం అంటే ఓం, ప్రణవం అంటే ఓంకారము తానేనని తెలియుట షణ్ముఖి. పుస్తకంలో చెప్పిన భారతం అంతా నేను చెప్పేది. తర్వాత చిదాత్మలో చిత్కళలతో ఆనందించుట శాంభవి. చిత్ కళలతో ఆనందించుట శాంభవి. ఆకాశాన్ని అనుభూతి చెందుట ఖేచరి. అమ్మ, ఆకాశాన్ని అనుభూతి చెందుట ఖేచరి. భూమధ్యంలో దృష్టి నిలుపుట భూచరి. లే, భూమిని చూసేది భూచరి అంటారు చాలా మంది. నో, తన దేహమే భూమి. భూమధ్యంలో దృష్టి నిలుపుట భూచరి. సద్గురుమూర్తిని తన స్వరూపంగా ధ్యానించుట మధ్యమ. ఇది వరుస. సద్గురుమూర్తిని తన స్వరూపంగా ధ్యానించుట మధ్యమ. సద్గురుమూర్తిని తన స్వరూపంగా చూసేవాడు సద్గురువు కంటే వేరు కాడు కాబట్టి రెండవది ఉంది అనే ఆలోచన వాడికి ఇంక రాదు. చాలా క్లియర్గా ఉంది. మరి తానే భౌతికంగా పూర్తిగా నిర్గమించి నిష్కృతి అయి పూర్తిగా నిరసించి ప్రకృతి పురుషులకు అతీతుడైనటువంటి పరమ పురుషుడుగా తాను అవతరించినప్పుడు తనకి ఏం కావాలి? తనకి రాజ్యాధికారమైనా ఒకటే, వనవాసమైనా ఒకటే.
తెల్లారితే లేస్తే రాజ్య పట్టాభిషేకం చేశారన్నా ఎగిరి గంట అయిన అవసరం లేదు. నిద్ర లేచి అదే ముహూర్తానికి పట్టాభిషేకం కాదు నాయన, 14 ఏళ్ళు అడవికి పోవాలి. మళ్ళీ దాంట్లో కండిషన్, ఒకవేళ నీ భార్యను కూడా తీసుకుని పోయావు, 14 ఏళ్ళ తర్వాత మూడో వాడు రాకూడదు కూడా, ఇది కూడా కండిషన్. ఓకే, ఎంత స్థితప్రజ్ఞత ఉండాలి. ఆ స్థితప్రజ్ఞత సాధించడమే తారకం. క్లియర్గా ఉంది, క్లియర్గా ఉంది. నెక్స్ట్, గురు శిష్య అభేదమును గుర్తించి చావు పుట్టుకలకు కారణమైనటువంటి ఎరుకను వస్తు నిర్ణయంగా తెలియుట పంచముద్రల లక్ష్యమై ఉంది. మళ్ళీ చూడండి, పంచముద్ర లక్ష్యం ఏంటి? చావు పుట్టుకలకు కారణమైన ఎరుకను తనలోనే వస్తు నిర్ణయంగా గుర్తించి నిర్ణయంగా తెలియుట పంచముద్ర లక్ష్యం. రహితానికి మాత్రం మనం గురువు గారికి పోవాల్సిందే, ఎవరికి వాళ్ళు రహితం చేసుకోలేరు. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, నా దగ్గర అన్ని పుస్తకాలు ఉన్నాయండి, ఎందుకు గురువులు, గురువు చెప్పింది పుస్తకంలో ఉందండి అని మీరు అనొచ్చు. అటు కుదరదాం. గురువు చెప్పింది అన్ని పుస్తకాలు రాసి ఉండారు కదా, ఇదో PARIPURNA దర్శనం మీరు రాసిందే కదా, ఆ పుస్తకం నాకు ఇచ్చేయండి మొత్తం నేను తెలుసుకునేస్తాను అంటే కుదరదు, అటు కుదరదు. ఒకసారి నేనేం చేశానంటే, అటు కుదురుతుందని భ్రమలో కొంతమంది ఉన్నారని చెప్తున్నారు. ఒకసారి ఈ భగవద్గీతను ఏం చేశానంటే, నేను 700 శ్లోకాలని పూర్తిగా ముందుకు వెనక్కి పైకి కిందికి నేర్చుకుని అందులో రమిస్తూ ఉన్నటువంటి సమయంలో మా అన్న వాళ్ళ ఇంటికి పోయినా ఒకసారి, మా అన్న వాళ్ళ ఇంటికి పోయినా ఒకసారి భగవద్గీత నేర్చుకునేటప్పటికి నాకేమైందంటే, నాలో నేనే అది అంత తేటగా రెండవదే లేనటువంటి స్థితిలో నేను అభ్యాసం చేస్తున్నాను, అట్లుంది అది. అప్పుడు ఏం రా నువ్వు ఇంత సంతోషంగా ఉండవు, ఇంత ఆనందంగా ఉండవు, ఇదేం పట్టించుకోవడం లేదు, ఆస్తులు పాస్తులు నేను అది సంపాదించాలి ఇది సంపాదించాలి, ఎంత ప్రశాంతంగా ఎట్లుంటావు నువ్వు అని మా ఆయన అడగడంతో నేను చెప్పాను, ఏం లేదన్నయ్య, నేను గురువు దగ్గరికి పోయినాను, భగవద్గీతను పూర్తిగా అభ్యాసం చేశాను, అదేదో మాకు కూడా చెప్పాను కొంచెం అన్నాడు. కూర్చోండి చెప్తానని 2 శ్లోకాలు చెప్పినాను. అరే రే నువ్వు భగవద్గీత చదివే కదా ఇంత ప్రశాంతమైన స్థితి, ఆ పుస్తకం నాకు ఇచ్చేసి పూర్తి నేను నేర్చుకుంటాను అట్లా కుదరదాం. మళ్ళీ ఇంకోటి అంటాడు, అట్లా కాదు నా, అది నువ్వు నేర్చుకోవాల్సిందే నాయన, భగవత్ నేర్చుకునేది తిప్పి చెప్పేది అవంతా నా దగ్గర చెప్పొద్దు నాయన. దానికి మా అబ్బాయి ఉన్నాడు పెద్దోడు, మంచి ఇంటెలిజెంట్, క్లాస్లో ఫస్ట్ వచ్చినాడు, ప్రస్తుతం MBBS doctor. వాడికి కానీ ఈ పుస్తకం ఇస్తే వాడు నవ్వులు మింగేసి కొంచెం చెప్పిందంతా ఊసేస్తాడు. అటనే నో నో నో, ఎవరికి ఎవరికి ఏది ఎప్పుడు పట్టుబడాలని అప్పుడే పడుతుంది. మనం బలవంతంగా పుస్తకం ఎత్తుకున్నా రాదు, మనం బలవంతంగా చెప్పినా రాదు. స్వయంగా తనకు తాను వైరాగ్యం కలగాలి, వివేకంతో కూడిన వైరాగ్యం కావాలి. కాబట్టి ఈ పంచముద్రల గురించి మరింత వివరంగా చూద్దాం. చూడండి, పంచముద్రలు. ఆలస్యమెందుకయ్యా సాకేతు వెంటనే చెబుతా విను.
వెంటనే ఏడేడు లోకాలలో నేను ఫస్ట్ మనం ముద్రల గురించి తెలుసుకోవాలి కదా. పూరకము రేచకంబు కుంభకము పరిపరి విధము తిరిగి ఘోర సంసారంబుతో సాకేతు గొడవ పడు మానసమును ధీరుడై నరకవయ్యా గురుమంత్ర సిద్ధుడు నువ్వేనయ్యా. చూడండి, ఏడేడు లోకాలలో బ్రహ్మాండ భాండంబులన్నింటినీ నడిపించు తారకుడివి సాకేతు నువ్వనే తెలియవయ్యా. చూడన్న సాకేతు, ఇక్కడి నుంచి పైకి ఉండేది 7 లోకాలు, మళ్ళీ కిందకు ఉండేది 7 లోకాలు. అదే భూమికి చెప్తే భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కదా, భూమికి కింద 7 లోకాలు, పైన 7 లోకాలు. కింద ఉండేవి అతల సుతల వితల తలాతల పాతాల రసాతల మహాతలం అని చెప్తారు. పైన ఉండేది భూలోకము, భువర్లోకము, సువర్లోకము, తపోలోకము, జనలోకము, మహర్లోకం ఇట్లా చెప్తారు. ఇట్లా పైనేడు కిందేడు చెప్తారు కదా, అది సమిష్టి అయినా ఇది వ్యష్టి అయినా అన్నిటిని తెలుసుకుంటా ఉండేది నా భూమధ్యంలోనే. కాబట్టి అవన్నీ కేవలం కలలాంటిదేనని స్పష్టంగా తెలిసి కలలో కూడా నేను భాగమని తెలుసుకునే ప్రయత్నమే తారకం. ఇది చాలా క్లియర్గా ఉంచండి. నీ ప్రమేయము లేకనే ఈ జగతి నిలువనే నిలవదమ్మా, నీ ప్రమేయము లేకనే ఈ జగతి నిలవనే నిలవదమ్మా. రాత్రి గాఢ నిద్రలో నీ ప్రమేయం లేదు, జగత్తు ఉందా చూసుకోండి. నీ మానసంబునందు నిష్కామ భావమే తారకంబు. దాన్ని ఇప్పుడు అభ్యాసం చేసేదే తారకం, దాన్ని ఇప్పుడు అభ్యాసం చేయడమే తారకం. సందేహం ఎందుకయ్యా దండకు దారమే ఆధారము. ఇంపార్టెంట్ ఇది, జ్ఞానేశ్వరి చెప్తాడు దీన్ని. దండకు ఆధారం దారం. దాన్ని మీకు చూపిస్తాను ఇప్పుడు, దారం చూపిస్తాను. దండలో ఉండే దారం కాదు, నీలో ఉండే దారం చూపిస్తాను. కనిపిస్తుంది, దారం కనిపించదు, దేహం కనిపిస్తుంది, దేహి కనిపించడు. ఇప్పుడు మీరు చూశారు, దారాన్ని చూసినట్టే మిమ్మల్ని చూశారు. ఎక్కడ చూశారు? ప్లేస్, ప్లేస్ ఎక్కడ ఎరుక చూడబోయేది, చూసేది ఎక్కడ? భూమధ్యంలో. దండలో దారాన్ని దండకు మధ్య చూశారు కదా. పువ్వుకి సూది తీసుకుని ఎక్కడ గుచ్చుతావా? పువ్వు మధ్యలో సామంచి పూల గుత్తి చేస్తారే, పువ్వుకు మధ్యలో సూది పెట్టి గుచ్చుతావు కదా. అదే విధంగా వైట్ స్టిక్కర్ పెట్టారు చూడు బంగారం మీద, రెండు కనుబొమ్మలకు మధ్యన దీనికి నేరుగా వైట్ చుక్క ఒకటి పెట్టారు ఇక్కడ. ఆ చుక్కకు నేరుగా ఒక సూది మనం గుచ్చితే, పువ్వులో గుచ్చినట్టు మీరు భావిస్తే, తల మధ్యలో నుంచి ఒక సూది గుచ్చితే ఈ రెండు ఎక్కడైతే ఖండించబడతాయో అదే భ్రూమధ్యం, అదే సుషుమ్న, అక్కడనే గుర్తెరుగుతా ఉండేది. దాన్నే సాకేత్ మనకు తెల్లారి నిద్రలేస్తే ఎక్కడ కనిపిస్తుంది అంటే ఇక్కడ అని చెప్పి.
అదే తారకం. అక్కడి నుంచి నిష్కామ భావమే తారకంబు. ఇప్పుడు సకల ఉపాధులకును సాకేతు సకల దేహాలకును ఆధార తారకుడివి నువ్వయ్యా నా మాట నిజము నమ్ము. మీరు చెప్పండి, ఎవరి దేహానికి వాడు ఆధారం అనేది వ్యష్టి, ఎవరి దేహానికి వారు ఆధారం అనేది వ్యష్టి. అన్ని దేహాలకు నేనే ఆధారం అనేది తారకం. ఎవరి దేహానికి వాడు ఆధారం అని తెలిసేది సాంఖ్యం. అన్ని దేహాలను భావించేవాడే అన్ని దేహాలకి ఆధారము అనేది తారకం. సరిపోయిందా చూడండి, సాంఖ్యానికి తారకానికి తేడా. సాంఖ్యం ఒక లెక్క, తారకం ఒక చుక్క. లెక్కలో లెక్కించినోడు కూడా కలిసే ఉన్నాడని తెలిస్తే తారకమే. క్లియర్ ఉందా?
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.